సంగారెడ్డి ఐబీ గెస్ట్ హౌస్ కి చేరుకున్న నూతన జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్యకి అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, ఆర్డీఓ రవీందర్ రెడ్డి మొక్కలు అందజేసి స్వాగతం పలికారు. అనంతరం కలెక్టరేట్ కార్యాలయం సముదాయంలోని కలెక్టర్ ఛాంబర్లో నూతనంగా జిల్లా కలెక్టర్ గా పి ప్రావీణ్య ఐఏఎస్ శుక్రవారం బాధ్యతలు స్వీకరించారు. 2016 బ్యాచ్ ఐఏఎస్ అధికారైన పి ప్రావీణ్య గతంలో హన్మకొండ జిల్లా కలెక్టర్ గా, అలాగే greater Warangal municipal corporation commissioner గా, జీహెచ్ఎంసీ అదనపు కమిషనర్ గా అనేక పరిపాలనాత్మక బాధ్యతలు నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా అభివృద్ధిని సమిష్టిగా జిల్లా అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో కృషి చేయాలని పిలుపునిచ్చారు.